అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ శత్రుల పేర్లను అయితే తెలుసుకుంటారు. మరియు ఒక స్త్రీ ఒక రహస్య శత్రువు ఇప్పటి వరకు మీకు కలిగిన హాని ఆ శత్రువు నుంచి అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. అయితే అప్రమత్తంగా ఉండండి. మీరు మాత్రం మీ ప్రవర్తన సౌమ్యంగానే పెట్టాలి. ఈరోజు ఈ విషయాన్ని ఎవరితో కూడా మీరు బయట తెలియచేయకుండా ప్రవర్తించాలి. తెలివితేటలను మీరు ఈరోజు ప్రదర్శించాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీకు లాభం చేకూరుతుంది. ఆ ఈ రోజు రాశి వారు కోరుకున్న విజయాన్ని మాత్రం ఖచ్చితంగా సాధిస్తారు. సోమరితనం గల వ్యక్తులను దూరంగా పెట్టండి. ఉత్సాహం, విశ్వాసంతో ముందుకు నడవండి. ఆనందం పెరిగిపోతుంది. పెద్ద పెద్ద ఆలోచనలను కొనసాగిస్తారు. అందరిని వెంట తీసుకొని నడిచే మీ గుణం మెప్పును పొందుతుంది. నూతన ఇల్లు, వాహనం కొనుగోలు చేసేయడానికి మంచి సమయంగా ఉంది. గొప్పద పైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండండి. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు శుభప్రదంగా ఉంటుంది. నిర్వాహక పనులు జరుగుతాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేయగల సామర్థ్యాన్ని విద్యార్థిని విద్యార్థులు కలిగి ఉంటారు. ఈరోజు విద్యార్థిని విద్యార్థులు రా మరి ఉదయం సూర్యుడు రాకమునుపు రావి చెట్టు కింద దీపం వెలిగించడం వల్ల శుభప్రదంగా ఉంటుంది. ఈ రోజు జీవితాల్లో అన్ని రంగాల్లో సమతుల్యతను ఏర్పాటు చేయడం చాలా అవసరం అవుతుంది. ఈ రోజు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. ఈ రోజు రాశి వారికి అయితే మంచి సహాయ సహకారాలు అందుకోవడం సాధ్యమవుతుంది. అన్ని విధాలుగా మెప్పును పొందగలుగుతారు. అనారోగ్య సమస్యలు దూరంగా వెళ్ళిపోతాయి. ఈ రోజు చేసినటువంటి ప్రతి పనిలో కూడా మంచి లాభం అనేది కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే మరి ఎవరి పెద్దల సూచనలు, సలహాలు అనేది పాటించడం చాలా అవసరం ఈ రోజు రాశివారు. అప్పుడు మాత్రమే వారు వాటిలో మంచి లాభాలను పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. అనవసరమైనటువంటి విషయాల్లో సూచనలు, సలహాలు ఇవ్వకుండా ఉంటేనే మంచిది. ఈరోజు ప్రమోషన్ గురించి కూడా మరి కొన్ని విషయాలు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే మీ మీద చాలా మంది ఈర్ష్యతో ఉన్నారు. మీ ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు. అటువంటి శత్రుల నుంచి మీకు ఎటువంటి హాని అనేది కలగకుండా ఉండాలంటే మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మెడలో హనుమాన్ రక్ష యంత్రం ధరించాలి. ఇలా చేయట కారణంగా మీకు ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. అన్ని శుభాలైతే మరి మీకు కలుగుతాయి. ఖచ్చితంగా మీరు విజయాన్ని అనేది అందుకోవడం అనేది జరుగుతుంది. ఈ రోజు మరి ఉదయం పూట సూర్య భగవానికి అర్ఘ్యం సమర్పించుట చాలా శుభప్రదంగా కూడా ఉంటుంది. ప్రేమ సంతాన విషయంలో కూడా అంతా సజావుగా సాగిపోతుంది. వ్యాపారంలో లాభాలుంటాయి. ఇక శుభ సంకేతాలు కనిపిస్తున్నాయి. గృహ సుఖాల్ని పొందగలుగుతారు. భార్యాభర్తల మధ్య మంచి సమయం గడిపే అవకాశం లభిస్తుంది. ఈ రోజు మరి కోర్టు విషయాల్లో కూడా మీకు అనుకూలంగానే తీర్పు రావడం అనేది జరుగుతుంది. మధ్యలో ఆగిపోయిన పనులు ఏమన్నా ఉన్నా కూడా అవి పూర్తవుతాయి. ఆదాయానికి కొత్త మార్గాలు ఏర్పడతాయి. పాత మార్గాల నుండి కూడా డబ్బు అనేది వస్తుంది. అధిక ఖర్చులు కూడా ఉంటాయి. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక ఏదన్నా సరే నెగిటివ్ గా ఉన్నట్లయితే, ఏదైనా విషయంలో మీకు చెడు జరిగే విధంగా అనిపించినట్లయితే ఎరుపు రంగు ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకుని దాంట్లో నల్ల పసుపు కొమ్మును చుట్టి ఉంచుకోవడం ద్వారా ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది దరిచేరకుండా ఉంటుంది. అన్ని శుభాలు అయితే కలుగుతాయి. మీకు ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. ఎటువంటి ప్రమాదం కూడా మీకు కలగకుండా ఉండటం అనేది సాధ్యతరం అనేది అవుతుంది. దాంతో పాటు మంచి మార్గాలు కూడా మీకు లభిస్తాయి. ఇక అధిక ఖర్చులు అనేవి జరగకుండా చూసుకోవాలి. అదృష్టం మీకు మీ వైపే ఉంది ఈ రోజు కాబట్టి మీరు మంచి పనులు మాత్రం చేసి సానుకూలంగా ఆ ఆలోచించాలి, పాజిటివ్ గా ఆలోచించాలి. మీకు ఈ రోజు దైవానుగ్రహం కలిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ప్రేమికులకు శుభదినంగా ఉంటుంది. మరియు వివాహం కాని వారికి మంచి సంబంధాలు కూడా కుదురుతాయి. చివరిలో అధిక ఖర్చులు ఉన్నా కూడా ఆ ఖర్చులకు తగ్గ ధనం కూడా చేతికి అందుతుంది. ఈ రోజు పసుపు రంగు వస్తువులను గనక దానం చేసినట్లయితే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారి అనారోగ్య సమస్యల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మంచి ఆరోగ్యం అనేది వారు ఖచ్చితంగా పొందగలుగుతారు. పెద్దల అనారోగ్యం బీపీ, షుగర్ వంటివి టెస్ట్ చేయించాలి. అలా చేయట కారణంగా మంచి జరుగుతుంది. బీపీ, షుగర్ అలాంటి తగ్గడం లేదా పెరగడం వంటి జరిగితే దానికి తగ్గ మందులను సేకరించటం వలన మరి మరి అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం అనేది లభించటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక లక్కీ సంఖ్య తొంభై ఐదు, లక్కీ కలర్ కాషాయం. పరిహారంలో ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకుని కుంకుమార్చన చేయించుకొనుట శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.